మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. 024 ఎన్నికల్లో ఏపీలో YCP కి ఏ జిల్లా నుంచి ఎక్కువ సీట్లు వస్తాయనే ప్రశ్నకు ఉమ్మడి Kurnool జిల్లా అని చెప్పడంలో ఎలాంటి సందేహం, సంకోచం అవసరం లేదు. TDP, ఆ పార్టీ నేతలు ఎంత కష్టపడినా ఉమ్మడి Kurnool జిల్లాలో పార్టీ పరువు పోవడం ఖాయమని ఇందులో ఎలాంటి సందేహాలు అక్కర్లేదని తెలుస్తోంది. 1 లేదా 2 స్థానాల్లో మాత్రమే TDP జిల్లాలో గట్టి పోటీ ఇస్తోందని, మిగతా నియోజకవర్గాల్లో మాత్రం వార్ YCP సైడ్ అని బోగట్టా, Kurnool, బనగానపల్లె నియోజకవర్గాల్లో బలమైన నేతలు ఉండటంతో ఈ స్థానాల్లో TDP గెలిచే ఛాన్స్ కొంతమేర ఉందని, మిగతా 12 స్థానాల్లో మాత్రం TDP కి గెలుపుపై ఆశల్లేవని బోగట్టా. జిల్లాలో గెలుపు కోసం TDP ఒకింత భారీ స్థాయిలో ఖర్చు చేసింది. కొన్ని నియోజకవర్గాల్లో YCP కంటే TDP నేతలు ఎక్కువ మొత్తం ఓటర్లకు డబ్బు పంపిణీ చేశారని కామెంట్లు వ్యక్తం కావడం గమనార్హం. అయినప్పటికీ ఉమ్మడి Kurnool జిల్లా ఓటర్లు మాత్రం బాబు పాలన అనే మాట వింటే భయాందోళనకు గురవుతున్నారు. రాయలసీమకు బాబు ఏమీ చేయలేదని, ఉమ్మడి Kurnool కు బాబు చేసిందేమీ లేదని ఓటర్లు చెబుతున్నారు. Robin Sharma టీం సైతం ఉమ్మడి Kurnool లో TDP పుంజుకోలేదని సర్వే రిపోర్ట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కొన్ని నియోజకవర్గాల్లో TDP కి అభ్యర్థులు దొరక్క ఓటర్లకు సైతం పరిచయం అభ్యర్థులకు TDP టికెట్ ఇచ్చింది. ఉమ్మడి Kurnool జిల్లాలో కూటమి ఒక స్థానంలో గెలిస్తే గొప్ప అనే పరిస్థితులు ఉన్నాయి. ఉమ్మడి Kurnool జిల్లాలో YCP కి 12 నుంచి 13 సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. YCP కనీసం 160 సీట్లలో విజయం దక్కే అవకాశం ఉందని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.